అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఏపీ లిక్కర్ స్కామ్లో బయటకు వస్తున్న విషయాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను ఇస్తూ ఉన్నాను మీకు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో మరొక కీలకమైనటువంటి వ్యక్తి అరెస్ట్ కాబోతున్నాడు అనే సమాచారం మనకంతా ఉంది. ఇప్పటికే వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. అతను హైకోర్టులో దాఖలు చేసుకున్నటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించిన వెంటనే లిక్కర్ స్కామ్ను విచారిస్తున్న సిట్టు మిథున్ రెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. అంటే మిథున్ రెడ్డిని అరెస్టు చేయబోతున్నామనే సంకేతాలు పంపించింది. ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్టు జరగాల్సి ఉందే, ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్లో ఏ 4గా, అక్యూజ్డ్ 4గా మిథున్ రెడ్డి ఉన్నారు. కాకపోతే కోర్టు నుంచి రక్షణ పొందుతూ అరెస్టు కాకుండా తనను తాను సేవ్ చేసుకోగలుగుతున్నారు. ఇప్పటికీ మిథున్ రెడ్డి అంత ఈజీగా అరెస్ట్ అవుతాడని నేను అనుకోను. తనను రక్షించుకోవటానికి ఉన్న అన్ని మార్గాలని ఆయన ప్రయత్నం చేస్తాడు. సుప్రీంకోర్టులో ముందస్తు పిటిషన్ దాఖలు చేయబోతున్నాడు అనే సమాచారం కూడా మిథున్ రెడ్డి వర్గాల నుంచి మనకు అందుతూ ఉంది. ఒకవైపు అరెస్టు చేయాలని సిట్టు, అరెస్టు నుంచి తప్పించుకోవాలని మిథున్ రెడ్డి. మరి ఎవరు నెగ్గుతారో చూడాలి. సహజంగా అయితే గతంలో సుప్రీంకోర్టుకి ఇదే కేసులో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఐఏఎస్ కన్ఫైడ్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, మమ్మల్ని అరెస్ట్ చేయాలని సిట్టు చూస్తుంది, ఇది ఒక రాజకీయ కక్ష సాధింపుతో పెట్టిన కేసు, ఇది దీంట్లో ఎలాంటి ఆధారాలు లేవు, మేము విచారణ సహకరిస్తాం, మాకు ముందస్తు బెయిలు ఇవ్వండి అని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఈ విచారణలో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, ప్రాథమిక ఆధారాలు ఉండగా మీకు ముందస్తు బెయిల్ మేము ఇవ్వలేము, అరెస్టు నుంచి రక్షణ కల్పించలేము అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే వాళ్ళ ముందస్తు బెయిల్ తిరస్కరణకి గురైందో వెంటనే సిట్టు వాళ్ళని అదుపులో తీసుకుంది. అంటే వాళ్ళ విచారణకు హాజరు కావటం, వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగిపోయింది. కాబట్టి సుప్రీంకోర్టులో వాళ్ళకి మినహాయింపు ఈ కేసులో దక్కలేదు కాబట్టి మిథున్ రెడ్డి గారికి కూడా దక్కకపోవచ్చు అని ఒక అంచనా అయితే ఉంది. కానీ కోర్టులో ఏం జరిగింది అనేది మనం చెప్పలేం. కానీ ఎట్టి పరిస్థితుల్లో అరెస్టును ఆపుకోవాలని మిథున్ రెడ్డి తనదైన ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళాలని సిట్ అనుకుంటుంది. ఈ కేసులో కీలక సూత్రధారిగా భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ కేసు వెళ్ళబోతా ఉంది అతి త్వరలో. మామూలుగా సిట్ అనుకుంది ఏంటంటే ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ కనుక జరిగి ఉండుంటే, అతను వాంగ్మూలాన్ని రికార్డ్ చేసి ఉండుంటే అతడు రిమాండ్కి పంపించుంటే వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 17వ తారీఖు అంటే రేపటి రోజైనా నోటీసులు ఇద్దామని ఒక ప్లాన్ వేసుకుంది సిట్టు, మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం. కాకపోతే మరి మిథున్ రెడ్డి అరెస్టు లేట్ అయినా కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు కూడా కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే సిట్టు ఒక స్టెప్ బై స్టెప్ వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంది. తొందరపడి బిగ్ బాస్ని నోటీసులు ఇవ్వటం, అరెస్ట్ చేయటం ద్వారా ఈ కేసును నిరూపించడం కొద్ది కష్టం. ఎందుకంటే మీకు చాలా కీలకంగా చెప్తాను, ఇవన్నీ కూడా మిథున్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, ధనంజయ రెడ్డి అయినా, కృష్ణమోహన్ రెడ్డి అయినా, రాజు కసిరెడ్డి అయినా, విజయసాయి రెడ్డి అయినా, ఇవన్నీ మాస్టర్ బ్రెయిన్లు. కేసుని కనుక్కోవటం వేరు, టెక్నికల్గా కోర్టుల ముందు ప్రూవ్ చేయటం వేరు. ఇప్పుడు నా జేబులో ఒక 100 రూపాయల నోటు ఉంది. ఈ 100 రూపాయల నోటు నా ఎదురుగా ఉన్న కెమెరామెన్ దగ్గర దొంగతనం చేసింది. నేను దీన్ని ఖర్చు పెట్టేశాను. ఖర్చు పెట్టింది కనుక్కోవచ్చు, ఖర్చు పెట్టింది కూడా నేను కెమెరామెన్ నుంచి దొంగతనం చేసింది అని కూడా కనుక్కోవచ్చు. కానీ నిరూపించాలంటే ఇది కెమెరామెన్ దగ్గర ఉన్న 100 రూపాయలు, నేను ఖర్చు పెట్టిన 100 రూపాయలు ఒకటే నిరూపించాలి. అది నిరూపించడం, టెక్నికల్గా నిరూపించడం, కోర్టు ముందు నిరూపించడం చాలా కష్టం, చాలా కష్టం. ఇప్పుడు నేను ఖర్చు పెట్టిన 100 రూపాయలు గతంలో మా కెమెరామెన్ దగ్గర జేబులో ఉన్న 100 రూపాయలు, అంటే అర్థం కావడం కోసం చెప్తున్నా, దగ్గర 100 రూపాయలు ఒకటే నిరూపించడం చాలా కష్టం. మామూలుగా ఏం చేయొచ్చు, కెమెరామెన్ దగ్గర 100 రూపాయలు పోయిన మాట కరెక్టే, దాన్ని నేను తీసుకున్న మాట వాస్తవమే, దాన్ని నేను ఖర్చు పెట్టేసిన మాట వాస్తవమే. కానీ నిరూపించాలి, కనుక్కున్నారు విషయాన్ని, దాన్ని నిరూపించాలి. ఇది సిట్టు ముందు తలకాయ నొప్పి. ఎందుకంటే ఇవన్నీ మాస్టర్ బ్రెయిన్స్. నేరం చేశారు కానీ చెరిపేశారు నేర సాక్ష్యాలని, ఆ డబ్బుల్ని రకరకాల రూపాలు మార్చేశారు చాలా తెలివిగా. ఇప్పుడు అకౌంట్లో డబ్బులు పడి ఉంటే చాలా ఈజీగా ఫైండింగ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు విచారం జరుగుతున్న 3,500 కోట్లు, 4,000 కోట్లు పూర్తిగా బ్లాక్ మనీగా వసూలు చేసిన డబ్బు. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్పేలు, గూగుల్ పేలు, కార్డ్స్ లేకుండా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో మద్యాన్ని అమ్మారు. పూర్తిగా డబ్బు రూపంలో వసూలు చేశారు, ఫిజికల్ డబ్బు. ఆ డబ్బుని రియల్ ఎస్టేట్లోకి మార్చి వైట్ చేశారు, సినిమాలు తీసి వైట్ చేశారు, ఇతర దేశాలకు తరలించి అక్కడ కంపెనీలు పెట్టి వైట్ చేశారు. ముంబైలో, హైదరాబాదులో కొన్ని కంపెనీలు సృష్టించి వైట్ చేశారు. ఈ విషయాలన్నీ సిట్టు కనిపెడతా ఉంది. అయితే డబ్బులు చేతులు మారాయి, డబ్బులు ఇన్వెస్ట్ చేయబడ్డాయి, ఇంతవరకు సిట్టు కనుక్కోగలిగింది. కానీ ఇది ఆ డబ్బే అని చెప్పాలిగా. ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్తున్నాను, నిఖిల్ తోటి పాన్ ఇండియా సినిమా ఒకటి ఇచ్చాడు రాజు కసిరెడ్డి, దానికేదో 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడంటే, కానీ లెక్కల్లో మాత్రం 10 కోట్లే చూపించాడు. ఇప్పుడు సరే లెక్కలు తప్పు చెప్పాడు అనేది IT చూసుకుంటుంది, తప్పు లెక్కలు చూపించాడు అనేది ఇలాగే ఈడీ చూసుకుంటుంది. కానీ ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో అక్కడ పెట్టిన 40 కోట్లు లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బే లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బే అని అర్థమవుద్ది. అర్థమైన దాన్ని నిరూపించి కోర్టు ముందు ప్రూవ్ చేయాలి. మన రాజ్యాంగం ప్రకారం, మన న్యాయ సూత్రాల ప్రకారం 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదనే కారణం చేత 1కి 2 సార్లు బలంగా కేసుని ప్రూవ్ చేసే సాక్ష్యాలు ఉంటేనే శిక్షలు పడతాయి. 1కి 2 సార్లు బలంగా ప్రూవ్ చేసే సాక్ష్యాలు ఉంటేనే శిక్షలు పడతాయి. దానివల్ల తెలివిగల రాజకీయ నాయకులు, ఐఏఎస్ ఐపీఎస్ బ్రెయిన్లు ఏం చేస్తాయి అంటే వాళ్ళకి తెలుసు రేపు పొద్దున ఎంక్వైరీ ఎలా జరిగింది, ఎంక్వైరీ జరిగే పద్ధతి ఏంటిది, ఈ అన్ని విషయాన్ని ఎలా పోలీసు అధికారులు కనుక్కుంటారో విషయం వాళ్ళకి తెలుసు. వాళ్ళు చిన్న తలకాయలు కాదు కదా, కార్పొరేట్స్, ఐఏఎస్ ఐపీఎస్ బ్రెయిన్స్ కదా, వాళ్ళకి తెలుసు రేపు పొద్దున ఎంక్వైరీ, రేపు ప్రభుత్వం మారితే ఎంక్వైరీ ఏ రూపంలో జరిగింది, ఏ విషయాలు ఫైండింగ్ చేస్తారు, ఈ విషయం మనం పెట్టే ఈ విషయాలన్నీ కనుక్కోరా అనే విషయాలు తెలుసు. తెలిసి ముందే జాగ్రత్త పడతారు. అందుకనే ముందు జాగ్రత్తగానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారులు ఉన్నప్పుడు కేవలం డబ్బు రూపంలో మద్యాన్ని అమ్మారు. ఇప్పుడు మనం వింటుంది ఏంది, గత ఎన్నికల్లో గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర, అంటే ఆంధ్ర తెలంగాణ బోర్డర్ దగ్గర ఒక 8 కోట్ల రూపాయలు దొరికాయి. అవి చెవిరెడ్డి ఒక ఎన్నికల నియోజకవర్గంలో ఎన్నికల ఖర్చుల కోసం జనాలు పంచడం కోసమే ఆ డబ్బును తరలిస్తున్నారు. ఈ సిట్టి కనుక్కుంది. సిట్టి కనుక్కోవడం కాదు, అది నిజమే, ఎన్నికల ఖర్చుల కోసం మాత్రమే ఆ డబ్బు పంపిస్తున్నారు అన్నదాన్ని కోర్టు ముందు ప్రూవ్ చేయాలి. ఇది చాలా కష్టమైన విషయం. కోర్టు ముందు టెక్నికల్గా ప్రూవ్ ఒక విషయాన్ని కనుక్కోవటం వేరు, కనుక్కున్న విషయాన్ని 1కి 2 సార్లు సాక్ష్యాలతోటి కోర్టు ముందు ప్రూవ్ చేయటం వేరు. అవునండి, 8 కోట్లు నిజమే, అవి ఎన్నికలు ఖర్చు పెట్టడానికి కూడా నిజమే, కానీ దానికి లిక్కర్ స్కామ్ డబ్బులు సంబంధం లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తప్పించుకోవచ్చు. Chevireddy Bhaskar Reddy lawyer, senior politician, లాలో ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్ని తెలిసిన వ్యక్తి. ఈ బ్రెయిన్స్ తట్టుకొని సిట్ అధికారులు కేసు నిరూపించాలి. అందుకనే తొందరపడి అరెస్టు చాలామంది అంటున్నారు, ఏందండి మద్యం స్కామ్ ఇంత చెప్తున్నారు, అంత చెప్తున్నారు, రోజు ఒక కథ చెప్తున్నారు, ఆ సినిమా తీశారంటారు, ఈ సినిమా తీశారంటారు, దుబాయ్లో పెట్టారంటారు, ఆఫ్రికాలో పెట్టారంటారు. మరి ఎక్కడండి అరెస్టులు ఎక్కడండి? మిథున్ రెడ్డి బయట తిరుగుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి బయట తిరుగుతున్నాడు, ఎందుకు అరెస్ట్ చేయరు అని చాలామంది అడుగుతున్నారు. అందుకే అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్తున్నాను. అంత ఈజీగా వెంటనే అరెస్ట్ చేసి లోపలేస్తే కేసు నిరూపించడం కష్టమే, కానీ ఆధారాలు సంపాదించుకున్న తర్వాత జరిగే అరెస్ట్ ఏదైతే ఉంటుందో కేసుని ప్రూవ్ చేయగలిగితే, మీకు ఒక చిన్న విషయం చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కొత్త కాదు. 2010-11లోని మీద ఆయన మీద 20 కేసులు ఉన్నాయి, 20 కేసులు ఉన్నాయి. కానీ ఆయన ఏం చెప్పి తప్పించుకుంటున్నాడు? ఆయన డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నాడు కోర్టులో. ఆ రోజుకి నేను కార్పొరేటర్ని కూడా కాదు, ఆ రోజుకి నేను ఎమ్మెల్యేను ఎంపీని కూడా కాదు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వాళ్ళ క్యాబినెట్ ఉంది, వాళ్ళు ఏదైనా తప్పు చేశారేమో మీరు వాళ్ళని పని చేసుకోండి. రాజశేఖర్ రెడ్డి గారు ఏం తండ్రే, తండ్రి అధికారాన్ని పెట్టుకుని ఈయన సంపాదించాడనేది కేసు. కానీ ఈయనేం చెప్పుకున్నాడు, నేను లోపల లేనుగా, క్యాబినెట్లో లేనుగా, ఆ భూములు నాకు అంటగట్టారనుకోండి, నేను ఇమ్మనలేదుగా, నేను లేనుగా దాంట్లో డెసిషన్ క్యాబినెట్ చేసింది, నేను భూములు అడిగాను, క్యాబినెట్ భూములు ఇచ్చింది, మీరు ఆ క్యాబినెట్ పని చేసుకోండి, ఆ క్యాబినెట్ మంత్రుల్ని శిక్షించుకోండి, రాజశేఖర రెడ్డి గారిని ఇంకెక్కడ రాజశేఖర రెడ్డి గారు లేరుగా. అందుకని రాజశేఖర్ రెడ్డి గారిని సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చి తను తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ వైసీపీ వాదన అదే. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు మంచోళ్ళని వైసీపీ సపోర్ట్ చేసుకోవట్లే, జగన్మోహన్ రెడ్డి గారు సత్యులు కావాలంటే రాజశేఖర్ రెడ్డి గారు దొంగ కావచ్చేమో, రాజశేఖర్ రెడ్డి గారు నిందితుడు కావచ్చేమో అని రాజశేఖర్ రెడ్డి గారిని వదిలేశారు. నేరాన్ని మొత్తం చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి మీద నెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకున్నారు. ఇంత తెలివైన వాళ్ళు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్ చాలా ఎక్కువ ఉన్నాయి. 6 జడ్జిలు మారారట. ఇదొక కేస్ స్టడీ, అసలు ఇదొక కేస్ స్టడీ. నేరం ఎలా చేయొచ్చు, నేరాన్ని ఎలా విచారణ నుంచి తప్పించుకోవచ్చు, ఎలా ప్రొలాంగ్ చేయొచ్చు, నేరం నుంచి తప్పించుకోవడానికి ఉన్న మార్గాలు ఏంటి, కాలయాపన చేసిన కొద్దీ నేరం యొక్క తీవ్రత తగ్గిద్ది. ఆ రోజుకి ఆ రోజు ఈ కేసు గురించి వినగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుండెలు చేసుకుని వామ్మో ఇంత అవినీత అంత అవినీత అంటారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఏముంది, ఏదేదో అన్నారుగా, 1,00,000 కోట్లు అన్నారు, 50,000 కోట్లు అన్నారు, నిరూపించింది ఏది అనేది జనంలో చిన్నగా స్టార్ట్ అయింది. కేసు నిరూపించలేకపోతే జరిగేది అదే. అందుకని ఇప్పుడున్నటువంటి ap మద్యం స్కామ్లో కేసు నిరూపించడానికే సిట్టు ముందుకే, అంటే చాలా తక్కువ టైంలో నిజానికి సిట్టు చాలా విషయాలు సేకరించింది. వీళ్ళు విదేశాల్లో ఎక్కడెక్కడ డెన్నులు పెట్టారు, దుబాయ్లో ఎక్కడ డెన్ను పెట్టారు, హైదరాబాద్లో ఎన్ని డెన్నులు పెట్టారు, తర్వాత తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక అపార్ట్మెంట్ ప్లాట్ తీసుకొని ఎలా ఒక డెన్ను పెట్టారు, ఎక్కడెక్కడ డబ్బులు పెట్టారు, ఎక్కడెక్కడ సప్లై చేశారు, ఎవరెవరికి సప్లై చేశారు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, అన్ని విషయాల్ని కూడా కేవలం కొన్ని నెలల వ్యవధిలోనే సిట్ కనిపెట్టేసింది. నిజానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తే తప్ప, కేంద్ర ఇన్వెస్టిగేషన్ టీమ్స్ తప్ప ఇంత విషయాలను సేకరించడం రాష్ట్ర పోలీస్ అధికారులకి కష్టమైన పని. కానీ సిట్టు చాలా తొందరగానే, చాలా వేగవంతంగానే ఈ విషయాలన్నీ ఐడెంటిఫై చేసి ఒకదాని తర్వాత ఒకటి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తుంది. రేపు కోర్టు ముందు పెట్టింది అది వేరే విషయం, ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇదంటే ప్రజల ముందు జరిగిన స్కామ్, ఇదంతా ప్రజలకు తెలుస్తూ ప్రజల కళ్ళ ముందు జరిగిన స్కామ్. అందుకే మొన్న ఎన్నికల్లో వైసీపీకి ఆ పరిస్థితి. లిక్కర్లు లేకుండా చేస్తాను, అసలు మద్యం అనేది లేకుండా చేస్తానని ఎన్నికల్లో హామీగా ఇచ్చి మద్యాన్ని అలాగే ఉంచేసి ప్రభుత్వం చేతిలోకి తీసుకొని ఏ బ్రాండ్ అంటే షాపులు వాళ్ళవే, తయారీ వాళ్ళదే, అమ్మేది వాళ్ళే, దానికి రేటు పెట్టేది వాళ్ళే, రేట్లు అమాంతం పెంచేసి మన బ్రాండ్ అంటే క్వాలిటీ లేని బ్రాండ్కి ఇష్టం వచ్చిన రేట్లు పెట్టేసి ఎలా చేతులు మార్చారు, ఎలా డబ్బులు చేతులు మారాయి అనేది ప్రజల కళ్ళ ముందు జరిగింది. ఇది ప్రజల కళ్ళ ముందు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ్ళ ముందు జరిగిన స్కామ్ ఇది. అందుకని ప్రజలకు అర్థమవుద్ది.
ప్రజలకు అర్థమవుతుంది కాబట్టి సిట్ అనేది చాలా క్లియర్గా పిన్ పాయింటెడ్గా విషయాలను సేకరిస్తూ ప్రజల ముందు పెడుతూ ఏ స్టెప్పు ఏ స్టెప్పు ఏ స్టెప్పు ఏ స్టెప్పు అనేది చాలా క్లియర్గా వివరిస్తూ వస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా మళ్ళా పాయింట్కి వచ్చినప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో మరొక కీలకమైనటువంటి అరెస్ట్ జరగబోతుంది. ఇది లిక్కర్ స్కామ్కి సంబంధించిన అప్డేటు. మిథున్ రెడ్డి ఏ టైం అయినా అరెస్ట్ చేయడానికి సిట్ చూస్తూ ఉంది. అదే టైంలో మిథున్ రెడ్డి కూడా సుప్రీంకోర్టు నుంచి రక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. మిథున్ రెడ్డి ఎంత తొందరగా అరెస్ట్ అవుతే తర్వాత వెంటనే ఈ కేసులో కీలకమైన సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పోయేటువంటి అవకాశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారని నేను చెప్పట్లేదు, కానీ నోటీసులు అయితే వెళ్ళబోతున్నాయి అనేది మాత్రం మనకు అందుతున్న సమాచారం.